హాయ్ అండి, నమస్తే. Welcome to vishaliwonder channel. ఈరోజు మన వీడియో వచ్చేసి క్యాబేజీ శనగపప్పు కర్రీ చేసి చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. క్యాబేజీ అంటేనే ఒకలాంటి స్మెల్ వస్తుందని చాలామంది ఇష్టపడి తినరండి. ఆ స్మెల్ రాకుండా ఉండడం కోసం ఒక టిప్ కూడా నేను ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. మిస్ కాకుండా వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు స్మెల్ రాకుండా ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అర్థమవుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మీరు నా వీడియో చూస్తున్నట్లయితే ఫస్ట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. నేను చూపించిన విధంగా మీరు ప్రిపేర్ చేసుకున్నారంటే ఈ క్యాబేజీ శనగపప్పు కర్రీ వేడి వేడి రైస్లోకైనా, చపాతీలోకైనా, రాగి సంగటిలోకైనా, పుల్కాలోకి అన్నిటిలోకి కూడా పర్ఫెక్ట్ టేస్ట్ అయితే ఉంటుందండి. మిస్ కాకుండా ఈ వీడియోని చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక పెద్ద కప్పుతో క్యాబేజీని సన్నగా తరిగి పెట్టుకున్నానండి. అలాగే మీకు కావలసినంత శనగపప్పును ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టిన 2 ఆనియన్స్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఆనియన్స్ని ఒక 2 మినిట్స్ అయితే బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. కరివేపాకు కూడా కొద్దిగా వేగిన తర్వాత నేను చెప్పాను కదండి, స్మెల్ రాకుండా క్యాబేజీని కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆ సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ కొత్తిమీర అండి. ఇలా తాలింపులో మనం కొత్తిమీర వేసి ఫ్రై చేసుకోవడం వల్ల మన క్యాబేజీ స్మెల్ అయితే రాదండి. ఇది 100% గ్యారంటీ అండి. నేను ట్రై చేసి మీకు చెప్తున్నానండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత 2 కప్పుల క్యాబేజీని కట్ చేసి వాష్ చేసి యాడ్ చేసుకుంటున్నానండి. వీటిని కొద్దిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసి బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఒక 2 మినిట్స్ అయితే బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టిన టమోటాలని యాడ్ చేసుకుంటున్నానండి. మీడియం సైజ్ టమోటాలు 2 వేసి మెత్తగా మగ్గేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇలా మెత్తగా స్మాష్ అయితేనే మనకి కర్రీ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, మూత పెట్టిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతాను, బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, టమోటా మొత్తం కూడా మెత్తగా స్మాష్ అయిన తర్వాత మీ టేస్ట్కి సరిపడా చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోండి, మీరు తినే కారమును బట్టి. ఇలా చిల్లీ పౌడర్ వేసి బాగా కలుపుకున్న తర్వాత మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న చన్నా దాల్ని వేసుకుంటున్నానండి. ఇలా పచ్చి శనగపప్పును నానబెట్టి వేసుకోవడం వల్ల మనకి తొందరగా ఉడికిపోతుందండి ఈ కర్రీలో. ఇప్పుడు మీ కర్రీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ కర్రీ మళ్ళీ పల్చగా ఉంటే బాగుంటుందండి, కొద్దిగా థిక్గా గ్రేవీగా ఉంటే సరిపోతుందండి. చూడండి, మీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ అయితే యాడ్ చేసుకొని ఒక 10 మినిట్స్ అయితే కుక్ చేసుకొని చివరగా 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ శనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. చపాతీలోకి రైస్లోకి సూపర్ టేస్టీగా ఉంటుందండి. అస్సలు స్మెల్ లేకుండా సూపర్ టేస్టీగా ఉంటుందండి. నేను చేసినట్టు ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఎవరైతే లైక్ చేయరో క్యాబేజీని వాళ్ళు కూడా ఇష్టపడి తింటారండి, అంత టేస్టీగా ఉంటుందండి ఈ క్యాబేజీ శనగపప్పు కర్రీ అండి.
ఓకే ఫ్రెండ్స్, చూసారుగా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. Okay friends, thank you for watching. Take care. Bye.